విశ్వేశ్వర కరుణాకటాక్ష సిద్ధిరస్తు. భక్తులందరికీ విన్నవిస్తున్నాను నేను, దయచేసి ప్రయాగరాజు ఎవరు రావద్దు. ఇక్కడ అన్ని హైవేలలో లక్షల కొద్ది వాహనాలు స్ట్రక్ అయ్యాయి. ఒక్క ప్రయాగలోనే ఇప్పటి ఇప్పుడు ప్రస్తుతం పద్నాలుగు కోట్ల మంది ఉన్నారు. తెలుగు వాళ్ళు చాలా మంది మిస్ అయిపోయారు, తప్పిపోయారు. అనౌన్స్మెంట్లు కూడా సరిగ్గా కమ్యూనికేషన్ లేదు. విపరీతమైన క్రౌడ్ వల్ల ఏమీ ఎవరు ఏమీ చేయలేకపోతున్నారు. ఎక్కడైనా రావాలి అని అనుకున్న వాళ్ళు ప్రయాణాన్ని విరమించుకోవటం మంచిది. మధ్యలో వచ్చి మూడు రోజుల నుంచి స్ట్రక్ అయిపోయిన వాళ్ళు హైవేలలో ఇప్పటికే చాలా మంది ఉన్నారు. దయచేసి ఎవరు ప్రయాగ రావద్దండి, కాస్త ఆలోచించండి. స్నానాలు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు లోపల ఎప్పుడైనా చేయొచ్చు. క్రౌడ్ తగ్గిన తర్వాత వస్తే మంచిది. ఇప్పుడు వచ్చి మాకు ఆ సదుపాయాలు లేవు, ఈ సదుపాయాలు లేవు అని ఎంత మొత్తుకున్నా సరే ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. ఎంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ఎవరు కూడా ఫోన్లు ఎత్తట్లేదు, ఎత్తరు కూడా. అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ సొంత ఇంట్లో నుంచి బయటికి రావటానికి, జస్ట్ బయటికి వచ్చి రెండు అడుగులు వేయటానికి గంట టైం పడుతోంది. ఆలోచించండి, ఆలోచించి ప్రయాణాలు చేయండి. దయచేసి ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరూ రావద్దు. వచ్చి ఒకవేళ వచ్చి స్ట్రక్ అయి ఉంటే వెనక్కి వెళ్ళిపోవటానికి ప్రయత్నించండి. విపరీతమైన క్రౌడ్ ఉంది. ఒకటికి వంద సార్లు చెప్తున్నాం, దయచేసి రావద్దమ్మా. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.